మన వీడియోలో డ్రాగన్ ఫ్రూట్లు చాలాసార్లు పెట్టాను. అయితే అవన్నీ వైటే వచ్చినాయి. మొన్నటిదాకా చాలా బాధపడ్డాను, అన్నీ వైటే వస్తున్నాయి, పింక్ అసలు లేవు ఏంటి అని. అయితే నేను వేసిన మొక్కల్లో పింక్ కూడా ఉన్నాయి. ఇది లాస్ట్ టైం కోసిన కాయలో ఒక కాయ మిగిలిపోయింది, పచ్చిగా ఉందని ఉంచేసాను. ఈసారి వచ్చినప్పుడు కోసి చూసి ముగ్గిందని కోసాను. లోపల చూడగానే నేనే షాక్ అయ్యాను, పింక్ వచ్చింది. ఇదేంటి ఈ చెట్టుకు అన్నీ వైటే కదా అనుకున్నాను. ఈ చెట్టుకు అప్పుడే మూడు సార్లు కోసాను, మూడు సార్లు వైటే ఉన్నాయి. ఇదే ఫస్ట్ ఫ్రూట్ మాట పింక్ వచ్చింది. ఏంటా అని సరిగ్గా కిందకి చూస్తే రెండు చెట్లు ఇవి. ఒక చెట్టుకి ఇప్పుడే కాపు వచ్చింది అనమాట, అది పింక్ చెట్టు అయింది. నేను రెండు చెట్లు కలిపి ఒకే దాంట్లో పెట్టినట్టున్నాను. ఈ వైట్ మాత్రం మళ్ళీ ఫ్లవర్స్ వచ్చి కాయలు వచ్చేసినాయి చూసారా. వైట్ ఇది నాలుగో కాపు వస్తుంది. పింక్ అయితే భలే ఉందండి, చిన్న కాయ కాసింది కానీ సూపర్ టేస్ట్ ఉంది. నాకు పింక్ లేదన్న బాధ లేదు. ఇప్పుడు రెండు మొక్కలు ఉన్నట్టే నా దగ్గర అయితేని. ఇది ఒకే ఒక కాయ కాయడం వల్ల మేము అందరం చిన్న చిన్న మొక్కలు తిన్నాము. రెండు టేస్ట్ ఒకేలా ఉన్నాయి కానీ పింక్ అయితే కొంచెం స్వీట్నెస్ ఎక్కువగా ఉంది. ఈ కలర్ అయితే మొత్తం చాక్కి చేతులకి అంటుకుపోతుంది. ఫుల్ పింక్ కలర్లో భలే ఉంది, టేస్ట్ కూడా అదిరిపోయింది. మొక్కల్లో ఫస్ట్ ఫ్రూట్ మాట ఇది నాకైతేని. మీకే ఫ్రూట్ అంటే ఇష్టం కామెంట్ చేయండి.